ఏంటయ్యా ఇంకా ఎంతకాలం కష్టపడతావయ్యా, ఇలా కష్టపడాలా? ఎప్పుడెప్పుడో నేను సినిమాలు చూశాను, అప్పటి నుంచి ఇప్పటిదాకా నువ్వు కష్టపడుతూనే ఉన్నావు, మమ్మల్ని ఆనందింపజేస్తూనే ఉన్నావు. ఇప్పుడు నీకు ఓపికండి ఎంత చేస్తున్నావో, ఎంత శక్తి ఉండి చేస్తావో, భగవంతునికి ఆ శక్తిని ఇవ్వాలి. కానీ మమ్మల్ని ఆనందపరచడానికి నువ్వు ఎంతగా శ్రమ తీసుకుంటున్నావో నేను చూస్తుంటే మాత్రం ఇంకా ఇంకా ఇవ్వాలా అని నువ్వు డబ్బుల కోసం నేను అనుకోను, మమ్మకు ఆనందం ఇవ్వడం కోసమే నువ్వు ఇది చేస్తావనేది సుస్పష్టంగా తెలుస్తుంది. అంతటి ఆనందం ఇచ్చి నువ్వెంతో కష్టపడుతుంటే చాలామంది క్లాప్స్ కొట్టచ్చు, వావ్ అనొచ్చు థియేటర్లో, కానీ నాకు లోపల బాధ అనిపించేస్తుంది అయ్యా, నువ్వు ఇంకా రెస్ట్ తీసుకోవంటే. ఆ తల్లికి సభాముఖంగా చెప్తాను, నేను ఎమోషన్ అయిపోయాను, భగవంతుడా నాకు ఏం జన్మిచ్చావు. ఇది ఏదో అంటారే ఒక ఇది రకమైన ప్రశంస అనేగా తీసుకుంటే కనుక ఇది అందరికి లభించే ప్రశంస కాదు. అండ్ ఆ భగవంతుడు నాకు ఇలాంటి ప్రశంసలు, ఇలాంటి అభిమానులు, ఇలాంటి ఇది ఇస్తున్నందుకు నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతతోటి కళ్ళు చెమర్చిని ఆ తల్లి గురించి చెప్తాను. అమ్మా, ఇది మీకు ఎంత ఆనందం ఇవ్వాలనుకుంటున్నానో ఆ భగవంతుడు నాకు ఇలా అవకాశం ఇచ్చినందుకు నేను కూడా ఇంత కష్టపడటంలో ఆనందం అనుభవిస్తున్నాను. సెట్లో మీరు చూసినప్పుడు అంతటి ఎగ్జైట్మెంట్, అంతటి ఆనందం నేను అనుభవిస్తుంటాను. అది ప్రాక్టికల్గా చూసిన వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి నేను ఏదో కష్టపడిపోతున్నాను, శ్రమిస్తాను అనుకోకండి, మీరు అలా అనుకోవద్దు అంటూ సభాముఖంగా నేను అవి చెప్పాల్సి వస్తుంది. I enjoy working with all youngsters. మీకు ఈ శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే కనుక మీ నుంచి వస్తుంది. నన్ను ఆనందపడేవాడు, నన్ను చూసి ఆనందపడేవాడు, నన్ను ప్రశంసించేవాడు, నేను కావాలని కోరుకునేవాడు, నాకు ఇంకా లాంజివిటీ కావాలని కోరుకునేవాడు, Chiranjeevi ఇంకా ఈ ఇండస్ట్రీలో ఇంకా రాణించాలి, ఇంకా ఎంతో మీకు ఆనందాన్ని ఇవ్వాలని కోరుకునే వాళ్ళ కోరిక ఉంది చూసారా, ఆ కోరిక తాలూకా పాజిటివ్ ఎనర్జీని నేను గ్రహిస్తూ నేను అంత ఎనర్జైజ్ అవుతున్నాను, అంత కష్టపడి పనిచేస్తాను. ఈ జన్మ ఉన్నంత వరకు మిమ్మల్ని అలరిస్తూనే ఉంటాను. అందుకని దీనికి తుది లేదు, ఇది కొనసాగింపే తప్ప. Thank you, thank you very much. ధన్యవాదాలు అండ్ జై హింద్.
Thank you sir, thank you very much. ఇంతటి మెమరబుల్ సంక్రాంతిని మా అందరికీ ఇచ్చినందుకు ఈ కాంబినేషన్కి special special thank you. And ఈ కాంబినేషన్లో మరో సంక్రాంతి, మరో పండగ కూడా రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ very very special thanks to megastar Chiranjeevi garu and victory Venkatesh garu. Oh so
Brahmaiah garu, మన అనిల్ రావిపూడి బ్రహ్మయ్య గారు, అనిల్ రావిపూడి గారికి స్వయన తండ్రి గారు.
ఈయన సెట్లో ప్రతిరోజు ఉండి తన కొడుకు యొక్క ఎదుగుదలని, కొడుకు పనితనాన్ని, కొడుకు సక్సెస్ని చూసి ఎంతగా ముచ్చటగా పుత్రోత్సాహాన్ని అనుభవిస్తున్నాడంటే ఒక్కోసారి నాకే కుళ్ళు వస్తుంది, నన్ను మించిన పుత్రోత్సాహాన్ని అనుభవిస్తున్నాడు ఈయన. And wonderful. కష్టపడి ఒక డ్రైవర్గా, ఒక ఆర్టీసీ డ్రైవర్గా రేయింబవళ్ళు కష్టపడి కష్టపడి కొడుకుకి మన ఎంఎస్ చదివించి, అక్కడ కాదు కొడుకు ఇది ఇష్టం అంటే కనుక అటు తీసుకువెళ్ళి సినిమాలకు వెళ్ళమని ఎంకరేజ్ చేసి, అసలు సినిమాల్లో Anil Ravipudi చెడగొట్టిందే ఈ వ్యక్తి అండి. నాన్న Chiranjeevi సినిమా రిలీజ్ అయింది నాన్న, 8 ఏళ్ల కుర్రోడంటే అరే పదరా అమ్మకి చెప్పరా మనం వెళ్ళిపోదామని తీసుకెళ్ళి ఆ సినిమా చూసి, ఆ డ్యాన్సులు చూసి, ఆ వేసుకున్న బట్టలు ఏవైతే గ్యాంగ్ లీడర్ బట్టలు ఇంకో బట్టలు ఏవో ఆ బట్టలు అన్నీ అలాగే కుట్టించి టైలర్ దగ్గర కొడుకేసి, కొడుకు యానివర్సరీస్లో స్కూల్లో డ్యాన్స్ చేస్తుంటే చూసి ఆనందపడిపోయేటువంటి అల్ప సంతోషి, ఆనందపడేంత గొప్ప వ్యక్తి. అండ్ తన కోరిక, కొడుకు మీద తను పెట్టుకున్న ఆశలు, ఈ రోజున కొడుకు ఇంత సక్సెస్ఫుల్ డైరెక్టర్గా ఉండి సూపర్ స్టార్స్ని తను డైరెక్ట్ చేస్తుంటే ఎంత మురిసిపోతుంటాడంటే ఇంతకంటే జన్మకి ఏం కావాలి ఒక తండ్రికి. Congratulations and wonderful. ప్రతి నిమిషం ఆస్వాదించండి, ఆనందపడండి ప్లీజ్.
వావ్, ఒక ప్రౌడ్ ఫాదర్ ఇంకొక ప్రౌడ్ ఫాదర్ని అభినందించడం చాలా సంతోషంగా ఉంది.
ఒక్క నిమిషం.
Yes sir, please.
Hello, నేను
ఆఖరి స్పీచ్ హీరోగా తర్వాత ఎవరు మాట్లాడకూడదు, ప్రోటోకాల్ కాదు, కానీ మీరు ఆ ఛాన్స్ తీసుకున్నారు, మీకు మాత్రం అర్హత ఉంది, మాట్లాడండి.
బీటెక్ చదివాడు, గుంటూరులో బీటెక్ చదివేటప్పుడు థర్డ్ ఇయర్లో 3 సబ్జెక్టులు పోయినాయి. పోతే నేను
సక్సెస్ఫుల్ మీట్లో ఫెయిల్యూర్స్ చెప్పకూడదు, సక్సెస్ఫుల్ మీట్లో ఫెయిల్యూర్స్ చెప్పకూడదు.
ఒక నిమిషం సార్, లే సార్ ఒక్క నిమిషం.
చెప్పండి, బాగుంది, నాకు బాగుంది వినటానికి.
నేను పోయితే వీడు వీడి ఫ్రెండ్ ఒకడు ఉంటే ఇద్దరు దుప్పటి కప్పుకొని గుడగుడ కూడా సినిమాలు వ్యవహారం చెప్పుకుంటారు. ఎవరు? Chiranjeevi గారి సినిమాలు. Chiranjeevi గారి సినిమాలు వారంలో ఆదివారం వారం 3 సినిమాలు చూస్తాడు. నేను తర్వాత 3 సబ్జెక్టులు పోతే వాడిని పిలిచి, అరే Chiranjeevi గారికి చెడ్డ పేరు తీసుకురాబాక, Chiranjeevi గారి సినిమాలు చూసి చెడిపోయారు అంటారు అని అక్కడి నుంచి భయం పెడితే అక్కడి నుంచి పూర్తి చేసి ఫస్ట్ మార్కులు తెచ్చుకొని తర్వాత చివరికి Chiranjeevi గారిని చూసి చూసి Chiranjeevi గారి దగ్గర చూస్తామా లేదా అనుకుంటే Chiranjeevi గారిని డైరెక్షన్ చేసే కాడికి వచ్చారంటే మాకు ఎంత అదృష్టమో చూడండి, దేవుడిచ్చిన అదృష్టం. Chiranjeevi గారిని అసలు దూరం నుంచి చూడండి, అప్పుడు టిక్కెట్లు తీసుకురావాలంటే చొక్కాలు చించుకుని తీసుకురావాలి టిక్కెట్లు. అలాంటి Chiranjeevi గారిని చూస్తాం అనుకోలేదు. Chiranjeevi గారికి తోటి డైరెక్షన్ చేశారంటే మాకు ఎంతో అదృష్టం Chiranjeevi గారు దొరకటం. అదొకటి. మేము లాస్ట్ షెడ్యూల్లో Kerala, first schedule Kerala shooting చేస్తుంటే అంతమంది జనంలో నన్ను పిలిచి Chiranjeevi గారు భోజనాన్ని తీసుకెళ్ళి ఆయన చేతుల మీద భోజనం పెట్టాడు. అప్పుడు షూటింగ్ నేను పోతా పోతా సినిమా ఎట్లా వస్తుందని అడిగాడు. సార్ ఇది 400 నుంచి 500 కోట్లు కొట్టిస్తాను అప్పుడే అంటే అన్నాడు. ఎలా చెప్పగలిగామన్నాడు. మీ స్టైలు, మీ క్రాపు, మీ బూటు, మీ ప్యాంటు కలర్, అది ఆ రోజు పసుపు కలర్ వైట్ షర్ట్ వేసాడు, దాని మీద వైట్ మీద. అది చూసి నేను, మీరు సినిమాలో నటిస్తారు సార్, మా అబ్బాయి సినిమా తీస్తాడు, చూసి రిజల్ట్ చెప్పేది మనం, ఆడియన్స్గా మనం రేపు చెప్పేది. ఆ రోజే చెప్పా నేను, Chiranjeevi గారు ఇది 400-500 మధ్యలో కొట్టిద్దని చెప్పా. ఆ నిజమా అన్నాడు. నిజం సార్ అన్న. అదొకటి. మాకు అనిలు 100 మైళ్ళు స్పీడ్ సినిమా తీస్తే Chiranjeevi గారు దాన్ని 200 మైళ్ళు చేశాడు. ఒకరోజు నేను ఇంటి దగ్గర వాడు రాగానే సాయంత్రం పడుకున్నప్పుడు, అబ్బాయి తెల్లారి షూటింగ్ ఎన్నింటికని అడుగుతా, నాన్న నన్ను 9ంటికి లేపో 10ంటికి లేపో అంటాడు. ఒకరోజు నాన్న Chiranjeevi గారికి నేను 9ంటికి చెప్పాను, నన్ను 9:30కి చెప్పాను, నన్ను 9ంటికి లేపమన్నాడు. సరేనన్న. ఆ రోజు Chiranjeevi గారు 7:30కు సెట్లో కూకున్నాడు. 7:30కే వచ్చాడు. 7:30కు వచ్చి మాకు ఫోను, ఆదం లేపితే ఆదల బాదల తినలేదు ఏం లేదు, ఆదల బాదల లగెత్తాం మేము. Chiranjeevi గారు దానికి 200 స్పీడ్ పరిగిచ్చాడు. అంతే 200 స్పీడ్ పరిగిచ్చాడు సినిమా. మన వెంకటేష్ బాబు గారు అంతా బాగా ఇద్దరు. ఆ రోజు మన అక్కినేని నాగేశ్వరరావు ఎన్టీ రామారావు కలిసి చేసేస్తే ఎలా ఉందో వీళ్ళిద్దరు కలిసి చేస్తే ఎలా ఉంది సినిమా. ఇద్దరు అంత బాగా చేశారు. Chiranjeevi గారికి రుణపడి ఉంటాం మేమంతా. Thank you అందరికి.
Super sir. So ఈ సినిమా రికార్డులని మొట్టమొదటిగా డిసైడ్ చేసిన అభిమానిగా ఈరోజు మీ మాటలు చాలా చాలా ఆనందాన్ని ఇచ్చాయి. Thank you so much sir, hearty congratulations మీకు కూడా.
మళ్ళీ మైక్ కావాలా?
Chiranjeevi గారు యాక్షన్ మొత్తం బీరువాలో పెట్టి బ్లాక్ చేసి తాళం వేసేసాడు. మా అనిల్ వచ్చి బీరువా తాళం పగలగొట్టి మొత్తం బయటకు పంచి పారేశాడు.
Thank you, thank you so much మా మెగాస్టార్ Chiranjeevi గారికి and victory Venkatesh గారికి.
And UV media Venkat గారికి, టీం అందరికీ అండ్ మన వర్కింగ్ టైటిల్ శివాకి అందరికీ thanks. Thank you so much. Manjusha, thank you మా.
Thank you, thank you so much Anil Ravipudi garu. Thank you ma'am, thank you so much Victory Venkatesh sir. And yes, Sankranti ఇంకా థియేటర్స్ లో కొనసాగుతూనే ఉంది. సో ఈ పండుగని ఇలాగే కొనసాగిస్తూ సరికొత్త రికార్డులతో మరో సెలబ్రేషన్ తో మళ్ళీ కలుసుకుందాము. Thank you so much everybody for joining this all time industry hit celebrations. Thank you.